ఒక అద్బుతం ఆవిష్కృతమైంది. యావత్ ప్రపంచం నివ్వెరపోయిన సంఘటన సాక్షాత్కరించింది. అపజయం అనే మాటను పూర్తిగా పక్కన పెట్టి విజయాలనే తమ వాకిట్లో కూర్చోబెట్టిన ISRO మరో అద్భుత విజయాన్ని తన ఖాతాలో జమ చేసుకుంది. ఇప్పటి వరకు ISRO విజయాల పరంపర ఒకెత్తైతే ఒకేసారి 104 ఉపగ్రహాలను సక్సెస్ఫుల్గా నింగిలోకి పంపి విజయం సాధించడం చారిత్రాత్మక విజయంగానే చెప్పుకోవాలి. అయితే ఇది ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిన సంఘటనగా కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ISRO ఈ ప్రయోగం చేయడం మొదలుపెట్టిన నాటి నుంచి యావత్ ప్రపంచం అభినందనలు తెలుపుతున్నా ఈ ప్రయోగం ఫెయిల్ అయితే బాగుండు అనే అగ్రదేశాలు కోరుకున్నాయనేది ఒక రకం బొగట్టా. ఎందుకంటే అదే జరిగితే అగ్రదేశాలు ఇండియాపై మాటల తూటాలు సంధించేందుకు అవకాశం ఉంటుంది. ఇలాంటి ప్రయోగాలు చేసి ప్రజాధనాన్ని సద్వినియోగం చేస్తున్నారని నిందలు వేసేందుకు వారికి ఛాన్స్ ఉంటుంది. అంతకు మించి వారి రికార్డులను తిరగరాయడం ఏ అంతరిక్ష పరిశోధనా సంస్థకు చేతకాదు అని గర్వంగా చెప్పుకునేందుకు వీలుండేది. కానీ ISRO తప్పటడుగు వేయలేదు. తప్పు జరుగుతుందేమో అని అస్సలు ఆలోచించలేదు. లక్ష్యాన్ని నిర్దేశిత కక్షలోకి చేర్చాలనే ఆలోచననే ఆయుధంగా చేసుకుని దూసుకెళ్లిపోయింది. America తో సైతం ఇండియాకు శాల్యూట్ చేయించి ISRO రికార్డు సృష్టించింది. అయితే ISRO నింగిలోకి విజయవంతంగా పంపించిన రాకెట్లో మొత్తం 104 ఉపగ్రహాలు ఉంటే అందులో America కు చెందినవి 84 ఉపగ్రహాలు ఉన్నాయి. ఇక ఇండియాకు సంబంధించి కీలకమైన ఉపగ్రహాల్లో ఒకటి కార్బోసాట్ అప్గ్రేడ్ వెర్షన్. ఇటీవల జరిగిన సర్జికల్ స్ట్రైక్స్ ఆపరేషన్ ఈ శాటిలైట్ ఆధారంగానే జరిగింది. అయితే ఇప్పుడు ఇంతకు మించిన కొత్త వెర్షన్ను నింగిలోకి ప్రవేశపెట్టారు. దీని ద్వారా దేశ భద్రతకు మరింత ఉపయోగం ఉంటుంది. అంతేకాదు America కు సంబంధించిన ఉపగ్రహాల విషయానికి వస్తే ఇవి భూమి చుట్టూ 24 గంటలు నిర్దేశిత కక్షలోకి తిరుగుతుంటాయి. ప్రపంచంలో ఏ మూలన ఏం జరిగినా 600 అడుగుల ఎత్తు నుంచి ఫోటోలతో సహా అందిస్తాయి. మంచి పిక్చరైజేషన్, అద్భుత క్వాలిటీ ఉన్న ఫోటోలను అందించడం ఈ ఉపగ్రహాలకు సాధ్యమవుతోంది. ISRO సాధించిన విజయంపై మోదీ సైతం ప్రశంసల జల్లు కురిపించారు. America సైతం ఇండియా ప్రతిభను అభినందించింది. ఒకేసారి 104 ఉపగ్రహాలను నింగిలోకి పంపించి ISRO అద్భుత విజయమే మూటకట్టుకుంది. కేవలం 28 నిమిషాల 42 సెకండ్లలో 524 కిలోమీటర్ల ఎత్తులోకి దూసుకువెళ్లిన రాకెట్ మొదటగా కార్బోసాట్ INS-1B శాటిలైట్లు రాకెట్ నుంచి విడిపోయాయి. ఆ తరువాత 5 విదేశీ ఉపగ్రహాలు విడుదలయ్యాయి. అనంతరం 5 సెకండ్లకు 2 చొప్పున మొత్తం 78 ఉపగ్రహాలు రాకెట్ నుంచి విడిపోయి ఆ తర్వాత మిగిలిన ఉపగ్రహాలు విడుదలయ్యాయి. ఈ ప్రక్రియ మొత్తం 26 నిమిషాల 42 సెకండ్లలో జరిగిపోయింది. మొత్తానికి ISRO చేసిన రాకెట్ ప్రయోగం విజయీభవ అనిపించుకుంది. Thanks for watching Oneindia Telugu. For more details, please subscribe Oneindia Telugu. Don't forget, share and like. Thank you.